Hello guys, welcome back to this class. This is your class 8 on tenses, where we are going to learn practical usage of simple future tense. So as you are aware, this is what is simple future tense. Subject plus will or shall plus V1 plus object. So మనం చూస్తే మనం బేసిక్ సెంటెన్సెస్ నేర్చుకోవాలనుకున్నాం. So these are the basic sentences. మీరు ఇంతకు ముందు క్లాస్లో ఆల్రెడీ నేర్చుకున్నారు. సో మనం చూస్తే నెక్స్ట్ సింపుల్ ఫ్యూచర్ టెన్స్ యొక్క యూసేజ్. ఎప్పుడు యూజ్ చేస్తాం సింపుల్ ఫ్యూచర్ టెన్స్ అంటే events that are planned or going to happen in future time. Future time గురించి మాట్లాడడానికి ఫ్యూచర్ టెన్స్ వాడతాం. అంటే ఏంటి? జరగబోయే పనుల గురించి మాట్లాడడానికి మనం సింపుల్ ఫ్యూచర్ టెన్స్ వాడతాం. For example, see, it will rain tonight. ఈ రాత్రికి వర్షం పడుతుంది అని చెప్తున్నాం, అంటే జరగబోయే పని చెప్తున్నాం కాబట్టి this is simple future tense. Next, we will come tomorrow. మేము రేపు వస్తాము అన్నారు. సో ఇది జరగబోయే దాని గురించి చెప్తున్నారు కాబట్టి this is simple future tense. Next one, they will play football next week. Next week వచ్చే వారం వాళ్ళు ఫుట్బాల్ ఆడతారు. So this is future tense. So simple future tense ఏంటి? జరగబోయే పనుల గురించి చెప్పడానికి మనం సింపుల్ ఫ్యూచర్ టెన్స్ని వాడడం జరుగుతుంది. సో ఈ క్లాస్లో మన ఎజెండా ఏంటంటే సింపుల్ ఫ్యూచర్ టెన్స్ని ప్రాక్టికల్గా మన డైలీ కాన్వర్సేషన్స్లో ఎలా యూజ్ చేయాలి అనేది నేర్చుకుంటాం. So as we did in the previous classes, same thing మనం మళ్ళీ ట్రాన్స్లేట్ చేస్తాము. ట్రాన్స్లేట్ చేసి మనకి సెంటెన్స్ స్ట్రక్చర్లో అరేంజ్మెంట్ చేస్తాం. మనకేంటి సెంటెన్స్ స్ట్రక్చర్ గుర్తుండాల్సింది ఇక్కడ? Subject plus will plus V1, sorry, subject plus will plus V1 plus object. So ఇది మనకి గుర్తుండాల్సిన sentence structure. Okay, so let's see how this is done. See, for example, నేను రేపు మార్కెట్కి వెళ్తాను. వెళ్తాను అన్నాడు కాబట్టి ఇది ఫ్యూచర్లో జరగబోతుంది అని అర్థం. సో మనకు గుర్తుండాల్సింది subject plus will plus V1 plus object. So ఇది మన స్ట్రక్చర్. ఓకే, ఈ స్ట్రక్చర్ని అలా పక్కన ఉంచుకొని let's try this. నేను అంటే I. Okay, next రేపు టుమారో, టుమారో. నెక్స్ట్ మార్కెట్కి. సో దాన్ని మనం ఎలా రాస్తాం? To the market, to the market. వెళ్తాను, వెళ్తాను అంటే will go. So now let's arrange. See, I tomorrow to the market will go. మనం ఏం చెప్పుకున్నాం స్ట్రక్చర్లో? Subject plus will plus V1 plus object. ఇప్పుడు సబ్జెక్ట్ ఎవరు? I. So let's write this. Subject ఎవరు? ఐ. కాబట్టి ఇక్కడ ఐ రాసి. నెక్స్ట్ will plus V1 అనుకున్నాం. సో will plus V1 ఇక్కడ ఉంది, will go. I Will go తర్వాత ఆబ్జెక్ట్కి వెళ్ళాలి. టు the market tomorrow. అది I will go to the market tomorrow. See here, నేను రేపు మార్కెట్కి వెళ్తాను అంటే I will go to the market tomorrow. మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఈ వెళ్తాను అనే క్రియ మనకి తెలుగులో వెనక సెంటెన్స్ వెనకాల వచ్చింది, కానీ ఇదే క్రియ ఇంగ్లీష్లో ముందుకెళ్తుంది. సబ్జెక్ట్ పక్కనే వర్బ్ ఉంటుంది. This is English, that's it. నేను రేపు మార్కెట్కి వెళ్తాను అంటే I will go to the market tomorrow. మన translation I tomorrow to the market will go. దీన్ని మనం రీఅరేంజ్ చేస్తాం, అందుకే మనం స్ట్రక్చర్స్ నేర్చుకున్నాం. I will go to the market tomorrow. This is the translation of this sentence. So next see another example. So here అతను సాయంత్రానికి తన పని పూర్తి చేస్తాడు. పూర్తి చేస్తాడు అనేది చేస్తాడు కాబట్టి జరగబోయేది కాబట్టి ఇది ఫ్యూచర్ టెన్స్ అని మనకి తెలుగులో ఐడియా వస్తుంది. ఇప్పుడు మనం ట్రాన్స్లేట్ చేద్దాం. అతను అంటే ఈ, సాయంత్రానికి బై ఈవినింగ్ అనాలి. సాయంత్రానికి కాబట్టి బై ఈవినింగ్ అనాలి. తన పని, తన పని his work పూర్తి చేస్తాడు, will finish. Finish అనొచ్చు, కంప్లీట్ అనొచ్చు, but for the time being let's take finish. Okay, he by evening his work will finish. Now let's see how it is done. ఇప్పుడు చూడండి, సబ్జెక్ట్ యాజ్ it is రాస్తాం. ఏంటది? హీ. తర్వాత మనకి will plus V1 రావాలి. ఎక్కడ ఉంది మనకి will plus V1? So will bring that. He will finish. He will finish. Next his work, object కదా. He will finish his work by evening. By evening. So he will finish his work by evening అంటే ఏంటి? అతను సాయంత్రానికి తన పని పూర్తి చేస్తాడు. He will finish his work by evening. So this is what is the translation for this sentence. Let's see another example. చూడండి, నేను నీకు తర్వాత ఫోన్ చేస్తాను. నేను, నేను అంటే ఐ, నీకు అంటే to you. Next తర్వాత అంటే ఆఫ్టర్వర్డ్స్.
Afterwards. Phone చేస్తాను, will call. Will call. Now let's rearrange the sentence. See, I తర్వాత will call. Will call, I will call. ఇక్కడ టు you అవసరం లేదు, call you is enough. To you ఎందుకు అక్కర్లేదు? మనం జెరండ్ డిస్కస్ చేసినప్పుడు ఇలాంటి వేరేది డిస్కస్ చేస్తాం. ఈ కేసులో I will call you afterwards. I will call you afterwards. నేను తర్వాత నీకు ఫోన్ చేస్తాను. I will call you. దీన్ని లేకపోతే I will make a call to you అని కూడా అనొచ్చు. I will make a call to you afterwards అనొచ్చు. కానీ for the time being will take I will call you afterwards. This is నేను నీకు తర్వాత ఫోన్ చేస్తాను. So translation of this sentence is I will call you afterwards. So let's see another example. So see this. నేను నీకు నీ హోంవర్క్లో సహాయం చేస్తాను. ఫస్ట్ వర్బ్ వెళ్దాం. సహాయం చేస్తాను, దీన్ని will help. Will help అంటాం. సహాయం చేస్తాను అంటే will help. నీ హోంవర్క్లో in your homework. Okay, in your homework. నేను ఐ, నీకు to you. Okay, let's rearrange this. So let's see, subject రాసుకుందాం. ఐ తర్వాత మనకి విల్ రావాలి. So will help, I will help. తర్వాత ఎవరికి? To you in your homework. In your homework. See, I will help to you in your homework. ఇది will help to you అనేది right kind of sentence structure కాదు. సో దీన్ని మనం ఏం చేస్తామంటే ఈ టు అనేదాన్ని అవాయిడ్ చేస్తాం. టు అనేదాన్ని అవాయిడ్ చేస్తాం. కాబట్టి ఏమవుతుంది? I will help you in your homework. So this is the translation for this one. నేను నీకు నీ హోంవర్క్లో హెల్ప్ చేస్తాను అంటే I will help you in your homework. So that's the translation for this one. Next, వచ్చే నెలలో కొత్త ఫోన్ కొంటాను. నేను వచ్చే నెలలో కొత్త ఫోన్ కొంటాను. సరే, వచ్చే నెల అనుకుంటాం. నేను ఐ వచ్చే నెల, next month baby, next month Next month. కొత్త ఫోన్, న్యూ ఫోన్. కొంటాను అంటే will buy, will buy. See, now let's rearrange this. Now see, subject ఏమో మనకి ఐ రాసాం. ఐ తర్వాత వెంటనే విల్ రావాలి. I will buy, I will buy new phone అంటామా? A new phone అంటే ఒక న్యూ ఫోన్ కొంటాడు కాబట్టి మనం ఇక్కడ ఏ న్యూ ఫోన్ అని రాసుకుంటాం. I will buy a new phone next month. Next month. చూడండి, నేను వచ్చే నెల కొత్త ఫోన్ కొంటాను. ఐ నేను అక్కడే ఉంచాం. Will buy కొంటాను అని ముందుకు తీసుకోవాలి. అసలు నువ్వు ఏం చేయబోతున్నావు అనేది ముందు చెప్పేయాలన్నమాట. So I will buy a new phone next month. So నేను వచ్చే నెల కొత్త ఫోన్ కొంటాను అంటానికి ఏం చెప్పాలి మనం? I will buy a new phone next month. So let's see this one. Let's do it this quickly. See, నేను డైరెక్ట్ రాస్తాను ఈసారి, ట్రాన్స్లేషన్ స్ట్రైట్ అవే రాస్తాను చూడండి. నేను ఐ నీకు వివరాలు తర్వాత పంపిస్తాను, పంపిస్తాను కాబట్టి will send. I will send నీకు టు యూని you రాస్తా. I will send you ఏంటివి వివరాలు, the details. I will send you the details. తర్వాత అంటే ఆఫ్టర్వర్డ్స్ అనుకో, afterwards. So I will send you the details afterwards. నేను నీకు వివరాలు తర్వాత పంపిస్తాను అంటానికి I will send you the details afterwards అంటాం, అనాలి. ఓకే, నెక్స్ట్ వన్. వాళ్ళు వచ్చే వారం హైదరాబాద్ వెళ్తారు. వాళ్ళు అంటే దే, తర్వాత వెళ్తారు అనేది కావాలి. Will go, they will go ఎక్కడికి? టు హైదరాబాద్. గో పక్కనే మనకి గో టు హైదరాబాద్. వచ్చే వారం అంటే next week. They will go to Hyderabad next week. So this is the translation. Okay, let's see one more. మేము పండగ తరువాత ఒక కారు కొంటాము. నౌ సి, మేము వి కొంటాము, will buy. We will buy ఏం కొంటాం? A new car, a car, maybe a car. పండగ తర్వాత అంటే after the festival.
After the festival. మేము పండుగ తర్వాత ఒక కార్ కొంటాము. We will buy a car after the festival. చూడండి ఎంత గమ్మత్తుగా ఉందో. సబ్జెక్ట్ యాజ్ it is ఉంటుంది, కానీ తెలుగులో మనకి క్రియ అనేది వర్బ్ ఫామ్ అనేది లాస్ట్లో వస్తుంది. ఇంగ్లీష్లో సబ్జెక్ట్ పక్కనే వర్బ్ ఫామ్ పెడతాం, మిగతాది ఏం మార్చట్లేదు. A car after the festival, పండుగ తర్వాత అంటే ఆఫ్టర్ the festival. So అలా అన్నమాట. వర్బ్ ఫామ్ క్రియని ఎప్పుడు సబ్జెక్ట్ పక్కకి తీసుకురావాలి, అదే మనం గుర్తుపెట్టుకుంది. దీనిలో చూడండి, subject plus will plus V1 plus object అనుకుంటాం. So this is the sentence structure for simple future. Simple future tense. Simple future tense ఇది ఎప్పుడు వాడతాము? సింపుల్ ఫ్యూచర్ టెన్స్ మనం ఎప్పుడు వాడాలంటే ఈవెంట్స్, జరగబోయే పనుల గురించి మాట్లాడడానికి మనం సింపుల్ ఫ్యూచర్ టెన్స్ వాడతాం. జరగబోయే వాటి గురించి మాట్లాడడానికి మనం సింపుల్ ఫ్యూచర్ టెన్స్ వాడాలి. So this is what is simple future tense. So మీకు అర్థమైంది అనుకుంటున్నాను ప్రాక్టికల్గా ఎలా అప్లై చేయాలి టెన్సెస్ అనేది. ఏం లేదండి, సింపుల్గా సబ్జెక్ట్కి పక్కనే మనం వర్బ్ ఫామ్ యాడ్ చేసుకోవాలి. తెలుగులో అయితే వర్బ్ ఫామ్ లాస్ట్లో వస్తుంది, ఇంగ్లీష్లో అయితే సబ్జెక్ట్ పక్కనే వర్బ్ ఫామ్ వస్తుంది. అది గుర్తుపెట్టుకోవాలి మనం. I will sing, ఇక్కడ చూడండి, నేను ఒక పాట పాడతాను. పాడతాను అనేది ఇక్కడ లాస్ట్లో వచ్చింది. అది ఇంగ్లీష్లో చూస్తే will sing అనేది సబ్జెక్ట్ పక్కనే వస్తుంది. ఇదిగో ఐ అంటే నేను, ఇక్కడ కూడా నేను. Will sing అనేది క్రియ, ఆ క్రియ తెలుగులో ఇక్కడ లాస్ట్లో వచ్చింది సెంటెన్స్ వెనకాల, కానీ ఇంగ్లీష్లో అయితే దానికి సంబంధించింది సబ్జెక్ట్ పక్కనే పెట్టాలి. I will sing ఒక పాట, ఏ సాంగ్, ఇది ఆబ్జెక్ట్ అవుతుంది, వెనక్కి వెళ్ళింది. అలాగే చూడండి, అతను ఒక పాట పాడతాడు అని అనుకున్నాం కదా, అతను అంటే he as it is ఉంది. ఒక పాట అంటే ఏ సాంగ్, చూడండి ఇక్కడికి వచ్చింది. పాడతాడు అనే క్రియ ఎప్పుడైతే తెలుగులో మనం చూస్తే తెలుగులో క్రియ ఇది వర్బ్, క్రియ లాస్ట్లో ఉంటుంది, సెంటెన్స్ ఎండింగ్లో ఉంటుంది. కానీ అది ఇంగ్లీష్కి వచ్చేసరికి సెంటెన్స్ మధ్యలో అది సబ్జెక్ట్ పక్కనే వర్బ్ ఫామ్ అనేది మనం ప్లేస్ చేసుకుంటే that becomes your English translation. So this is how you need to do. Okay, now let's see లాస్ట్లో మీరు ప్రాక్టీస్ చేసుకోవడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చూడండి. What will you do at 7 PM tonight? ఈ రోజు రాత్రి 7 గంటలకు మీరు ఏం చేయబోతున్నారు అనేది ఎగ్జాంపుల్ రాయండి. For example, I will do this, I will do that, something. Okay, next, what will your father do tomorrow morning at 8 AM? రేపు మార్నింగ్ 8 గంటలకు మీ నాన్నగారు ఏం చేస్తారు, ఏం చేయబోతున్నారు? So that is one thing. What will you do after the class? Class అయిపోయిన తర్వాత మీరేం చేయబోతున్నారు, మీరు ఏం చేస్తారు, మేబీ ఏం చేయబోతున్నారు? సో దానికి ఆన్సర్ రాయండి. What will your family do in the coming festival season? Festival రాబోతున్న పండగ సమయంలో మీ ఫ్యామిలీ ఏం చేయబోతున్నారు లేదా ఏం చేస్తారు? ఓకే, సో ఈ నాలుగిట్లకి మీరు ఏ టెన్స్లో రాయాలండి answers? It is in simple future tense. Simple future టెన్స్లో మీరు వీటికి ఆన్సర్స్ రాయడానికి ప్రయత్నించండి. So that's all for today's class. Will meet in the next class. Till then, keep learning from where learning is made easy, that is Let's Be Wise YouTube channel. Thank you.